హాయ్ అండి, welcome to Mana Talks. Non veg లవర్స్కి ఇది ఒక స్పెషల్ కర్రీ అని చెప్పుకోవచ్చు. బెండకాయ రొయ్యలు ఇది చాలా టేస్టీ ఉంటుంది. ప్రాన్స్తో రొటీన్గా కాకుండా ఇట్లా కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ పాన్ తీసుకుని 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ కాగాక బాగా శుభ్రం చేసుకున్న చిన్న రొయ్యల్ని అందులో వేసుకోవాలి. చిన్న రొయ్యలు అయితేనే మంచి టేస్టీగా వస్తుంది కర్రీ పెద్దవాటికన్నా. అండ్ అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ స్పెషాలిటీ ఏంటంటే, నార్మల్ ప్రాన్స్ కర్రీ ఎప్పుడైనా బోర్ కొడితే ఇట్లా ట్రై చేయండి. కంపల్సరీ డిఫరెంట్ టేస్ట్ అయితే మీరు చూస్తారు అండ్ మీకు బాగా నచ్చుతుంది కూడా. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కింద అడుగంటనివ్వకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేసేయాలి. బెండకాయ ముక్కల్ని వేసిన తర్వాత అస్తమాను కలపకూడదు, ఎందుకంటే స్మాషీగా జిగురు జిగురుగా అయిపోతుంది కర్రీ మొత్తం. సో చాలా జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. అండ్ మనం ఆ జిగురు పోగొట్టడానికి 1 స్పూన్ ఆఫ్ కర్డ్ పెరుగు వేసుకోవాలి. అప్పుడు కొంచెం జిగురు శాతం అనేది కొంచెం తగ్గుతుంది. ఇదొక మంచి టిప్. అండ్ నిదానంగా స్లోగా కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి కారం ఎక్కువ పడదు. స్లోగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఫైనల్గా బాగా మగ్గింది. అండ్ ఇందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. Then finally బెండకాయ రొయ్యల కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో అలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. And subscribe to our channel Mana Talks.